క్రీడలు మానసిక ఉల్లాసానికి ఎంతో దోహదపడతాయని జాగృతి నాయకులు వెలిగంటి రవి అన్నారు. వరంగల్లో జరిగిన ఆర్పీఎల్ ముగింపు వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఖిలా వరంగల్ మైదానంలో Rani Rudramadevi Premier League season four cricket tournament పోటీలు జరిగాయి. ఈ టోర్నమెంట్లో మొత్తం పది జట్లు పాల్గొన్నాయి. ఇందులో ఓరుగల్లు వారియర్స్ విజేతగా నిలిచారు. ఫైనల్స్ లో గెలుపొందిన క్రీడాకారులకు ఇరవై వేల రూపాయల నగదు బహుమతిని రవి అందజేశారు. యువత డ్రగ్స్, గంజాయికి అలవాటు పడి భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని పేర్కొన్నారు. యువత క్రీడల వైపు మొగ్గు చూపి మానసిక ఉల్లాసంతో పాటు శారీరక దారుఢ్యం పెంపొందించుకోవాలని రవి సూచించారు.
Season four R P L season four Rani Rudramadevi Premier League అని చెప్పేసి ఈ ఖిలావరంగల్ గ్రౌండ్లో మేము ప్రతి సంవత్సరము రెండు రెండు సీజన్లు తీసుకుంటూ వస్తున్నాము. ఈసారి ఫోర్త్ సీజన్ ఇది. ఈ సీజన్లో పది టీంలు పార్టిసిపేట్ చే చేయడం జరిగింది. ఈ పది టీంలు కూడా ఎవరైతే రోజు పొద్దున ఇక్కడ మా గ్రౌండ్కి వచ్చి ఈ క్రికెట్ గ్రౌండ్లో రోజు క్రికెట్ ఆడుకునే వాళ్ళు ఉన్నామో మా అందరిది కలిపి ఒక క్రికెట్ ఫ్యామిలీ అని గ్రూప్ క్రియేట్ చేసుకున్నాము. అందరు ఆరోగ్యంగా ఉండాలని, కుల మతాలకు అతీతంగా అన్ని కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు యంగ్ వస్తారు. యంగేజ్ పిల్లలకు ఆ చెడు అలవాట్లకు బానిసలు కాకుండా ఉండడానికి కూడా మైదానం గ్రౌండ్ అనేది దోహదపడుతుందని, క్రీడలు అనేటివి దోహదపడతాయి అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక క్రికెట్ అనే దాన్ని తీసుకొని ఆ క్రికెట్ పైన అందరినీ గ్యాదర్ చేసి ఇక్కడ దాకా తీసుకురావడం జరిగింది. దేవుడి దయ వల్ల ఇప్పటి వరకు ఎట్లాంటి అనివార్య కారణాలు, ఎట్లాంటి ఇష్యూస్ ఏం లేకుండా యూనిటీగా అందరూ వండుకుంటా ఒక నూట యాభై మంది ఒక దగ్గర గ్యాదర్ అయ్యి ఒక పండగ లాంటి వాతావరణాన్ని క్రియేట్ చేసి ఇక్కడ టోర్నమెంట్ జరగడానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి నా క్రికెట్ ఫ్యామిలీ తరఫున, మన క్రికెట్ ఫ్యామిలీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
Given by Veliganti Ravi Kumar garu, ten thousand rupees check. Congratulations. And the tournament organizers, Kakatiya Cricket Club, thank you so much. R P L Season four's remaining sponsors, Kila Food Zone, Sandeep and Vinay, Pallam Convention Hall, Convention Hall, Rajender, thank you. And Velvet, R P L Season four conducted by Kakatiya Cricket Club. Congratulations to Kakatiya Cricket Club for